జై శ్రీమన్నారాయణ.
అమ్మా కౌసల్యమ్మ, రాముడి వనవాసముని అంగీకరించినటువంటి వాడు పుర్రెలు పట్టుకొని, కపాలాలు పట్టుకొని, మాసిన బట్టలు వేసుకొని పిచ్చెక్కి అడుక్కు తినేవాడిలాగా అవుగాక. అమ్మా కౌసల్యమ్మ, రాముడి వనవాసమును ఇష్టపడినటువంటి వాడు భయంకరమైనటువంటి అనేకమైనటువంటి చెడు అలవాట్లకు లోనవుగాక. అమ్మా కౌసల్యమ్మ, రామవనవాసము అంగీకరించినటువంటి వాడికి ధర్మము మీద ఏమాత్రము మనస్సు ఉండకుండా పోవుగాక. అమ్మా కౌసల్యమ్మ, రామవనవాసాన్ని ఇష్టపడినటువంటి వాడు ఎంతో కష్టపడి తాను సంపాదించినటువంటి ధనమంతా దొంగల పాలవుగాక. అమ్మా కౌసల్యమ్మ, యస్యార్యోనుమతే గతః, రామవనవాసము నాకే కనుక అంగీకృతమై ఉంటే, రామవనవాసమునకు నేనే కనుక కారణమై ఉంటే, సూర్యోదయ సూర్యాస్తమయ కాలములో నిద్రించేటటువంటి వాడికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, రామవనవాసమునకు నేనే కనుక కారణమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, రామవనవాసము నాకే కనుక ఇష్టమై ఉంటే, ఇండ్లు కాల్చేటటువంటి వాడికి ఏ పాపము తగులునో నాకు ఆ పాపము తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, యస్యార్యోనుమతే గతః, నా రామవనవాసము నాకే కనుక ఇష్టమై ఉంటే, గురుభార్యను చెడు దృష్టితో చూసేటటువంటి వాడికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, రామవనవాసానికి నేనే కనుక కారణమై ఉంటే, రామవనవాసము నాకే కనుక అంగీకృతమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, మిత్రద్రోహము చేసినటువంటి వాడికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, రామవనవాసమునకు నేనే కనుక కారణమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, రామవనవాసము నాకే కనుక ఇష్టమై ఉంటే, తల్లిదండ్రులు బ్రతికి ఉన్నప్పటికీ వారికి సేవ చేయనటువంటి సంతానానికి ఏ పాపము తగులుతుందో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, రామవనవాసమే కనుక నాకు ఇష్టమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, దేవతల ఆరాధన చేయనటువంటి వాడికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక.
అమ్మా కౌసల్యమ్మ, రామ వనవాసము నాకే కనుక ఇష్టమై ఉంటే యస్యార్యోనుమతే గతః, పితృదేవతలకు తర్పణాదులు కూడా వదలనటువంటి వారికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, రామ వనవాసాన్ని ఇష్టపడినటువంటి వాడు చాలామంది సంతానాన్ని పొంది దరిద్రుడై రోగముల పాలవుగాక. అమ్మా కౌసల్యమ్మ, రామ వనవాసానికి నేనే కనుక కారణమై ఉంటే యస్యార్యోనుమతే గతః, నాకే కనుక రామవనవాసము ఇష్టమైతే ఎంతో ఆర్తితో ఎవరైనా సహాయాన్ని కోరినా అతనికి సహాయపడనటువంటి వాడికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, రామవనవాసాన్ని ఇష్టపడినటువంటి వాడికి ధర్మపత్నితో కాకుండా పరస్త్రీ బంధము పెట్టుకున్నటువంటి వాడికి ఏ పాపము తగులునో ఆ పాపము తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, నేనే కనుక రామవనవాసానికి కారణమై ఉంటే, నాకే కనుక రామవనవాసము ఇష్టమే అయి ఉంటే త్రాగే నీటిని, జనులంతా త్రాగే నీటిని కలుషితము చేసేటటువంటి వాడికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.